హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? భారతదేశంలో అత్యంత పవిత్రమైన కోట్లాది మంది భక్తులు వెళ్ళే పుణ్యక్షేత్రం శబరిమల. స్వామియే శరణమయ్యప్ప అనే ఒక మాటలో ఎంత భక్తి ఉందో భక్తులందరికీ తెలుసు. కానీ అసలు అయ్యప్ప స్వామి ఎవరు? హరహర సుతుడిగా ఆయన ఎలా జన్మించారు? పదలం రాజు దగ్గర అయ్యప్ప స్వామి ఎందుకు పెరిగారు? పులిపాల కోసం అడవికి ఎందుకు వెళ్ళాడు? మరియు ఆ 41 రోజుల దీక్ష వెనుక ఉన్న అర్థమేమిటి? శబరికి స్త్రీలను ఎందుకు రానివ్వరు? అయ్యప్ప స్వామి బ్రహ్మచారిగా ఎందుకున్నారు? అయ్యప్ప స్వామి ఆలయానికి వెళ్లే ముందు ముందు దర్గాని ఎందుకు దర్శించుకుంటారు? ఈ రోజు మనం ఈ వీడియోలో ఈ విషయాల గురించి అయ్యప్ప స్వామి జననం నుంచి శబరిమల యాత్ర వరకు తెలుసుకుందాం పదండి. ఈ కథ త్రేతాయుగం నాటిది కాదు, అంతకు ముందుది. మహిషాసురుడు అనే రాక్షసుడిని అమ్మవారు చంపేశాక అతని చెల్లెలు మహిషి దేవతలపై పగ తీర్చుకోవడానికి ఘోరమైన తపస్సు చేసింది. ఆమె బ్రహ్మదేవుడి నుంచి ఒక వరం పొందింది. అదేంటంటే, శివుడు మరియు విష్ణువు కలయిక వల్ల పుట్టిన సంతానం చేతిలో తప్ప నాకు ఎవరి చేతిలోనూ మరణం ఉండకూడదు అని. ఎందుకు ఇలా కోరిందంటే, పురుషులైన శివకేశవులకు పిల్లలు పుట్టడం అసంభవమని ఆమె నమ్మకం. అందుకే ఈ వరాన్ని బ్రహ్మదేవుడి నుండి కోరింది. ఆ సమయంలో మహిషి ఆకృత్యం పెరిగిపోవడంతో విష్ణువుమూర్తి మోహిని రూపం ధరిస్తాడు. శివుడు ఆ మోహిని రూపాన్ని చూసి మోహితుడవుతాడు. ఆ హరిహరుల కలయిక ద్వారా ఒక దివ్య బాలుడు జన్మిస్తాడు. అతనే మన అయ్యప్ప స్వామి. ఆ బిడ్డను దేవుళ్ళు పంపా నది తీరంలో వదిలిపెడతారు. అదే సమయంలో కేరళలోని పందలం దేశపు రాజు రాజశేఖరుడు వేట కోసం అక్కడికి వస్తాడు. పిల్లలు లేని ఆ రాజుకి మెడలో ఒక మణిగంటతో ఉన్న ఆ పసిబిడ్డ కనిపిస్తాడు. ఆ బిడ్డను దైవప్రసాదంగా భావించి ఇంటికి తీసుకెళ్తాడు. మెడలో మణి ఉంది కాబట్టి అతనికి మణికంఠుడు అని పేరు పెడతారు. మణికంఠుడు పెరిగి పెద్దవాడవుతాడు. అద్భుతమైన తెలివితేటలు, యుద్ధ విద్యలతో అందరినీ ఆకట్టుకుంటాడు. ఇంతలో రాణికి సొంత కొడుకు పుడతాడు. అప్పుడు రాజ్యంలోని మంత్రికి ఒక దురాలోచన వస్తుంది. మణికంఠుడు రాజు కాకూడదని, రాణి సొంత కొడుకే రాజు కావాలని కుట్ర పన్నుతాడు. మంత్రి మాటలు విన్న రాణి తనకు విపరీతమైన తలనొప్పి వచ్చిందని, అది తగ్గాలంటే పులిపాలు కావాలని నాటకం ఆడుతుంది. తల్లి బాధ చూడలేక 12 ఏళ్ల మణికంఠుడు తాను అడవికి వెళ్ళి పులిపాలు తెస్తానని బయలుదేరుతాడు. రాజు వద్దని వరించినా వినడు. నిజానికి మణికంఠుడు అడవికి వెళ్ళింది పాల కోసం కాదు, మహిషిని సంహరించడానికి. దేవతలందరూ కోరినట్లుగా మణికంఠుడు మహిషితో యుద్ధం చేసి ఆమెను సంహరిస్తాడు. మహిషి శాప విమోచనం పొందుతుంది. మహిషిని చంపిన తర్వాత మణికంఠుడు దేవేంద్రుడి సహాయంతో పులుల సమూహాన్ని వెనకేసుకుని తాను ఒక పెద్ద పులి మీద ఎక్కి పందలం రాజ్యానికి తిరిగి వస్తాడు. అది చూసిన రాజు, ప్రజలు భయపడతారు. అప్పుడు వారికి అర్థమవుతుంది, మణికంఠుడు సాధారణ బాలుడు కాదు, సాక్షాత్తు దైవమని. రాజు ఒక తండ్రిగా తన బిడ్డకు ప్రమాదమని తెలిసినా కూడా మణికంఠుడిని పులిపాల కోసం అడవికి పంపినందుకు బాధపడి తన తప్పు తెలుసుకొని మణికంఠుడికి క్షమాపణ కోరుతాడు. అప్పుడు మణికంఠుడు రాజుతో ఇలా చెబుతాడు, నా అవతార కార్యం ముగిసింది, నేను ఇక శబరిమల కొండలో కొలువై ఉంటాను అని చెప్పి ఒక బాణాన్ని వదులుతాడు. ఆ బాణం ఎక్కడ పడితే అక్కడ ఆలయం కట్టమని చెబుతాడు. అయితే ఇక్కడే ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. మహిషి చనిపోయాక ఆమె శాప విమోచనం పొంది ఒక అందమైన స్త్రీగా మారుతుంది. ఆమెనే మల్లికాపురత్తమ్మ. ఆమె అయ్యప్పను చూసి ప్రేమించి తనను పెళ్లి చేసుకోమని అడుగుతుంది. కానీ అయ్యప్ప స్వామి తాను నైష్టిక బ్రహ్మచారిగా అనగా నిత్య బ్రహ్మచారిగా ఉండిపోతానని, భక్తుల యోగక్షేమాలు చూడటమే తన లక్ష్యమని సున్నితంగా తిరస్కరిస్తాడు. అయినా కూడా ఆమె బతిమాలడంతో ఏ సంవత్సరమైతే ఒక కన్యస్వామి కూడా అనగా మొదటిసారి మాల వేసిన భక్తుడు కూడా నా దర్శనానికి రారో అప్పుడు నిన్ను వివాహం చేసుకుంటాను అని మాటిస్తాడు. అందుకే మల్లికాపురతమ్మ ఇప్పటికీ అయ్యప్ప ఆలయం పక్కనే కొలువై ఆ సమయం కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. అందుకే స్వామివారు ఇలా కఠినమైన నైష్టిక బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ యోగ నిద్రలో ఉంటారు కాబట్టే ఆయన ఏకాగ్రతకు, ఆ క్షేత్ర నియమానికి భంగం కలగకూడదని 10 నుండి 50 ఏళ్ల వయసున్న స్త్రీలను అనగా ఋతుక్రమ వయసు ఉన్న వారిని శబరిమల ప్రధాన ఆలయంలోకి అనుమతించరు. ఇది స్త్రీల పట్ల వివక్ష కాదు, ఆ దైవం ఎంచుకున్న బ్రహ్మచర్య దీక్షకు ఇచ్చే గౌరవం మాత్రమే. అందుకే చిన్నపిల్లలు లేదా వృద్ధ స్త్రీలను మాత్రమే దర్శనానికి అనుమతిస్తారు. ఈ కారణం చేతనే స్త్రీలను శబరిమల ఆలయానికి అనుమతించరు. ఇక పరశురాముడు అయ్యప్ప విగ్రహాన్ని చెక్కాడని పురాణాలు చెబుతున్నాయి. శబరిమల ఆలయానికి ఉన్న ప్రత్యేకత 18 మెట్లు. 18 మెట్లు మనిషిలోని అరిషడ్ వర్గాలు అనగా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యాలకు మరియు ఇతర ఇంద్రియాలకు ప్రతీక. వాటిని జయించిన వాడే దేవుడిని దర్శించుకోవడానికి అర్హుడు. అందుకే అయ్యప్ప దీక్ష అంత కఠినంగా ఉంటుంది. 41 రోజులు కఠిన బ్రహ్మచర్యం పాటించాలి. నల్లటి దుస్తులు ధరించాలి. ఇది వైరాగ్యానికి గుర్తు. మరియు చెప్పులు వేసుకోకూడదు. నేల మీదే పడుకోవాలి. అందరినీ స్వామి అని పిలవాలి. అంటే అందరినీ దేవుడిలాగా చూస్తారు. చివరిగా ఇరుముడి. 2 ఆరాలు ఉన్న మూట నెత్తిన పెట్టుకుని అడవి మార్గంలో నడిచి వెళ్తారు. ఒక ఆరాలో పాపాలకు గుర్తుగా నెయ్యి నింపిన కొబ్బరికాయ, మరో ఆరాలో ప్రయాణానికి కావాల్సిన సామాగ్రి ఉంటాయి.
మరియు ఇక్కడ ఇంకో అద్భుతమైన విషయం ఏంటంటే, అయ్యప్ప స్వామికి వావరు అనే ముస్లిం స్నేహితుడు ఉంటాడు. శబరిమల వెళ్ళే భక్తుడు ముందుగా వావరు స్వామి దర్గాను దర్శించుకుని అక్కడ ప్రదక్షిణ చేసి తర్వాతే కొండ ఎక్కుతారు. ఇది భారతదేశంలోని మత సామరస్యానికి ఒక గొప్ప నిదర్శనం. మరియు ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజున సాయంత్రం ఆకాశంలో ఒక నక్షత్రం కనిపిస్తుంది. అది కనిపించిన కాసేపటికి పొన్నంబలమేడు కొండపై మూడుసార్లు దివ్యమైన కాంతి మకర జ్యోతి అనగా మకర విలక్కు దర్శనమిస్తుంది. ఆ వెలుగును చూడడానికే లక్షలాది మంది భక్తులు ఆ కొండలో పడిగాపులు కాస్తారు. ఆ జ్యోతి స్వరూపమే అయ్యప్ప అని భక్తుల నమ్మకం. కులం, మతం, పేద, ధనిక అనే తేడా లేకుండా అందరూ ఒకేలా నల్ల బట్టలు వేసుకుని అందరినీ స్వామిగా భావించే ఏకైక దీక్ష అయ్యప్ప దీక్ష. క్రమశిక్షణ, భక్తి, సమానత్వం ఇవే అయ్యప్ప స్వామి మనకు నేర్పిన పాఠాలు. చూశారు కదా ఫ్రెండ్స్, నేను తెలుసుకున్న విషయాలను మీతో పంచుకున్నాను. ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏమిటి? మీకు ఇంకా ఏమైనా అయ్యప్ప స్వామి గురించి కొత్త విషయాలు తెలిస్తే కామెంట్స్లో తెలియజేయండి. మరియు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.